జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ప్రభుత్వ whip MLA Adluri Laxman Kumar media సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గానికి నవోదయ విద్యాలయాన్ని మంజూరు చేసి జీవో ఇచ్చిన తర్వాత ఎంపీ అరవింద్ దీనిని ఇతర ప్రాంతానికి తరలించే ప్రయత్నం చేయడం జరుగుతుందని, ఇది మీకు ఎంతవరకు సమంజసం? దయచేసి దీన్ని మీరు విరమించుకోండి. రేపు ఢిల్లీ వచ్చి మిమ్మల్ని నేను స్వయంగా కలుస్తాను. ధర్మపురి నియోజకవర్గంలో ఈ నవోదయ విద్యాలయం ఏర్పాటు చేయడం వల్ల స్థానికంగా ఉండే పిల్లల అభివృద్ధికి ఎంతగానో దోహదపడుతుందని, దయచేసి ఇక్కడి నుండి తరించే ప్రయత్నం చేయకండి అని ఆవేదన వ్యక్తం చేశారు.
ఒక దళిత వర్గాన్ని ప్రాతినిధ్యం చేస్తున్న నా నియోజకవర్గంలో పట 2,26,000 మంది ప్రజలు ఓట్లేసి నన్ను గెలిపిస్తే భారతీయ జనతా పార్టీ సమయం కేంద్రంలో అధికారంలో ఉండి వారి ఎంపీ అరవింద్ కుమార్ గారు ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి వినతి పత్రం పెట్టి కేంద్రంలో మేము అధికారంలో ఉన్నామని చెప్పి ఇక్కడ నవోదయ విద్యాలయాన్ని తరలించకపోయడానికి విశ్వ ప్రయత్నం చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి యావత్ తెలంగాణ ప్రజలను అడుగుతున్నాను. నేను రేపు ఉదయం ఢిల్లీ పోతున్నా, నేరుగా అరవింద్ కుమార్ ఎంపీ గారినే రిప్రజెంటేషన్ ఇస్తా. వారు ప్రజలతో ఎన్నుకోబడ్డ ఎంపీ, నేను ప్రజలతో పడ్డ ఎమ్మెల్యేలు. ఇగో ఈ విధంగా ప్రభుత్వ నిబంధనకు అనుకున్నా కూడా శాంక్షన్స్ వచ్చినాయి. కేంద్రంలో రాష్ట్రంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన నిబంధన చట్ట ప్రకారం కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ ఇచ్చి ధర్మపురి ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీ లోపల రాజీ రహదారికి ఉన్నటువంటి 30 ఎకరాల అత్యంత ఖరీదు గల భూమి కేంద్ర నవోదయ విద్యాలయానికి ఇచ్చి శాంక్షన్ ఇచ్చి జీవో ఇచ్చిన తర్వాత కేంద్రంలో మేము అధికారం ఉన్నామని చెప్పి ఎంపీగా మీరు ఉత్తరం పెట్టడం సమంజసం కాదన్న, దయచేసి మా నవోదయ విశ్వవిద్యాలయాన్ని మా దగ్గరే ఉంచాలని నా యొక్క వినతి పత్రం వారికి ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన కన్సర్న్ ఉమెన్ సంబంధించిన నవోదయ విద్యాలయ సమితికి సంబంధించిన మంత్రి ఉంటారు కేంద్రంలో, వారి టైం కూడా తీసుకుంటా, వారికి కూడా ఇస్తా. నేను ఎందుకంటే ఇంత తపన పడుతున్నా అంటే ఒక నవోదయ విద్యాలయం వస్తే ఇక్కడ మనకు స్థానికంగా ఉన్నటువంటి మన పిల్లల భవిష్యత్తు మన తర్వాత అందులో ఒక అడ్మిషన్ ఒకసారి దొరికిందంటే అందులోకి బయటకు వచ్చినాక పిల్లలు ఆఫ్టర్ ఆ ఎడ్యుకేషన్ పూర్తి అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీ అయిపోయిన తర్వాత అయితే ఐఏఎస్ లేదా ఐపీఎస్ లేకపోతే ఐఎఫ్ఎస్ ఆ లెవెల్ విద్యా బోధన ఉంటాయి కేంద్ర ప్రభుత్వం ద్వారా. మౌలికమైన సదుపాయాలు ఉంటాయి పిల్లలకు, మంచి భోజనం వస్తుంటుంది, అన్ని విధాలు కూడా పిల్లలకు ఉంటుంది. మనం స్థానికంగా కొంచెం అవకాశం ఇస్తాం మన ధర్మపురి ప్రాంతం, ఎందుకంటే ఇక్కడ నవోదయ విశ్వవిద్యాలయ మన కాలేజీ విద్యాలయం ఉంది కాబట్టి మనకు స్థానికంగా అవకాశం వస్తుంది.
నేను దీన్ని భేషజాలకు పోతలేను. నేను రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా నేను ముఖ్యమంత్రి గారికి చెప్పిన ఈ మాట, సార్ నేను అరవింద్ గారిని కలుస్తా, నాకు నా ప్రజలు ముఖ్యము, నాకు ప్రజలు నాకు ఓట్లు వేసిండ్రు, నా నవోదయ విద్యా ప్రాంత నవోదయ విద్యాలయాన్ని మనకు ఉండే విధంగా మీ ప్రయత్నాలు ఉండాలి. మీ మనస్ఫూర్తిగా కూడా అభినందిస్తాం. మీ పేరే చెప్తాం, మేము కేంద్ర ప్రభుత్వం పేరే మేము చెప్తాం. నేను భేషజాలకు మేము పోము. శాసనసభ్యుడిగా నేను ఇక్కడ కూడా మీ యొక్క ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆధీనం ఉన్నటువంటి విశ్వవిద్యాలయాన్ని, నవోదయ విద్యాలయాన్ని కేంద్ర ప్రభుత్వమే మాకు తిరిగి శాంక్షన్ ఇచ్చిందనే మాట కూడా నేను చెప్పడం జరుగుతున్న విషయాన్ని కూడా మా భారతీయ జనతా పార్టీ సోదరులకు కూడా మనవి చేసుకుంటున్నా. దయచేసి మా మీడియా మిత్రులకు నేను ఈరోజు 10వ తారీఖు, నేను 16వ తారీఖు తర్వాత నా కార్యాచరణ ప్రకటిస్తాను. 100% అరవింద్ కుమార్ ఎంపీ గారు, ఆ శాఖ మంత్రివర్యులు, భారతీయ జనతా పార్టీ నాయకులు నా మాట మీద నా ధర్మపురి నియోజకవర్గ ప్రజల యొక్క ఈ నవోదయ విద్యాలయాన్ని నాకే ఇస్తారని నమ్మకంతో నేను పోతున్నాను. అందరికీ నమస్కారం.